చల్లం నాయుడు గారు, మీరు మా కోసం ఇప్పుడు ఒక మంచి సాలెడ్ చూపించబోతున్నారు. దాని పేరేంటండి?
Mix veg honey salad.
Mixed veg honey salad ఇప్పుడు మనం చూడబోతున్నాం కదా. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మిక్స్డ్ వెజ్ హనీ సాలడ్, దీనికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసిన గ్రీన్ క్యాప్సికమ్ ఒకటి, కట్ చేసిన ఎల్లో క్యాప్సికమ్ ఒకటి, కట్ చేసిన రెడ్ క్యాప్సికమ్ ఒకటి, బ్రొకోలీ అరకప్పు, పార్స్లీ చాప్ మూడు టీ స్పూన్లు, సాలరీ చాప్ మూడు టీ స్పూన్లు, ఉప్పు తగినంత, మయోనీస్ రెండు టీ స్పూన్లు, సాలడ్ ఆయిల్ ఒకటిన్నర టీ స్పూన్, పెప్పర్ పౌడర్ ఒక టీ స్పూన్, హనీ రెండు టీ స్పూన్లు.
First mayonnaise.
Wow! <chuckles> అన్నీ కలర్‌ఫుల్‌గా ఉన్నాయి ఇక్కడ actually. So we gonna see ఎలా యూజ్ చేస్తున్నారు.
దీంట్లో మయోనెస్లో కొంచెం సాల్ట్.
సాల్ట్.
యా, ఆల్రెడీ మయోనెస్లో సాల్ట్ ఉంటుంది, మయోనెస్లో కొంచెం తక్కువ చేసుకుందాం.
హ్మ్. Okay.
Okay
Okay.
And black pepper
okay
Okay.
and salad oil
Salad oil is generally olive oil కదా? Okay. Two spoons of it.
one half spoon.
Okay.
దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం.
One and half. Okay.
okay. Mixed vegetables అంటే సమ్ ఆలు లేకపోతే సమ్ క్యారెట్ ఇంకేదో కీరా అలా అనుకున్నాము. బట్ ఎంటైర్లీ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు.
Yeah!
అన్నీ కొంచెం స్పైసీ స్పైసీగా ఉన్నాయి. ఇందులో మెయిన్ టేస్ట్కి యాడ్ చేసే ఇంగ్రీడియంట్ ఏంటండి ఈ వెజిటేబుల్స్లో? మెయిన్ టేస్ట్ ఏది తెలుస్తుంది?
మెయిన్ టేస్ట్ అంటే honey, honey mayonnaise.
Honey, Mayonnaise.
Oh wow!
So ఈ అన్ని వెజిటేబుల్స్కి అది మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట, మయోనీస్ అండ్ హనీ.
కొంచెం హనీ వేసుకున్నామండి, ఒక half tea spoon and above.
Okay.
ఇంకా ఎక్కువ అయినా సరే స్వీట్ ఎక్కువ అయిపోతుంటుంది.
ఓ
Okay, lettuce,
Okay. చిన్న చిన్నగా తరుక్కుని. Okay.
celery leaves chopped,
హ్మ్.
okay.
yellow capsicum,
ఆ! Colourful. Alright.
green capsicum,
సాంగ్ని రిమిక్స్ చేసినట్టు రిమిక్స్ కలర్స్ అనమాట.
యాహ్! అన్నీ different different colours.
red capsicum.
Contrast colours ఉన్నాయి. Yellow, red, green.
దీన్ని స్మూత్గా మిక్స్ చేసుకుందాం.
ఓ
Oh! Fine.
So అయింది కదా.
డిష్ అవుట్ చేద్దామా?
ఫైనల్గా బ్రోకలీ.
ఓ బ్రోకోలీ.
ఓకే.
బ్రోకలీ ఫైనల్గా ఎందుకు వేసామంటే మరి క్రీమీ క్రీమీ అయిపోయి అది కలర్ఫుల్గా కూడా కనబడదు.
సో, దాన్ని అది వేసిన తర్వాత ఎక్కువ మిక్స్ చేయక్కర్లేదా?
సో బస్, ఓకే అయిపోయింది.
ఆల్‌రైట్.
ఓకే.
ఓకే.
ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం.
ఆ ప్లేట్ కూడా కలర్‌ఫుల్‌గా ఉంది.
<laughs>
Mix veg honey salad ready అయింది.
మీ Abhiruchi.